Hi friends, welcome back to my channel. ఇక్కడ నా స్టైల్లో నేను చేసిన మినుముల పచ్చడి చూపిస్తాను. అది పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారు అనేది చూపిస్తాను. ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తాను. పల్లెటూరు స్టైల్లో చేసే ప్రతి పచ్చడైనా కానీ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక బాండిల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఎండుమిరపకాయల కోసం మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక్క స్పూన్ కాకుండా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఎండుమిరపకాయలు మనం కారం తగినట్టుగా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు అనేవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవి కాస్త వేగనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా కాస్త వేగనివ్వాలి. మనము ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్ర కూడా కాస్త బాగా వేగింది. ఇట్లా ఈ వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగో చూసారా, ఇట్లా మీరు ఎండుమిరపకాయలు అనేది కారం తగినట్టుగా తీసుకోవాలండి. మేము మీడియంగా తింటాం కాబట్టి కారం మీడియంగానే వేసుకుంటున్నాను. ఇలాగా ఎండుమిరపకాయలు అనేటివి కొంచెం కారంగా ఉండేటి ఉంటాయి, కారం లేనేటి కూడా ఉంటాయి. ఎండుమిరపకాయలు అనేటివి మనం చూసి వేసుకోవాలా అవి. ఇప్పుడు మళ్ళా అదే బాండిల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మినుముల పచ్చడి కదా ఇది, మినుములు కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. అంటే ఒక 4 స్పూన్లు కానీ 5 స్పూన్లు కానీ మినుములు వేసుకోవాలి. ఈ మినుములు కాస్త లైట్గా బాగా వేయించుకోవాలి. అంటే ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా మీడియంగా ఈ విధంగా కొంచెం ఈ కలర్ వచ్చిందాక వేగనివ్వాలి మినుములు. కొంచెం ఈ కలర్ వచ్చిందనుకో మినుములు మనకు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంటుంది. అప్పుడు ఆ విధంగా మనకు ఈ మినుములు ఈ కలర్ అయితే రావాలి. ఎక్కువ మాడిపోకూడదు మినుములు అనేటివి. చూసారా, మినిమం ఇట్లా ఈ కలర్ కాస్త లైట్గా రెడ్ కలర్గా ఈ విధంగా రావాలి. ఇట్లా ఈ విధంగా మినుములు వేయించుకొని ఇవి కూడా ఒక పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇది ఇప్పుడు అందులో కూడా మళ్ళీ అదే బాండిలో కాస్త ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియను ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా ఆయిల్లో కొంచెం సేపు ఎగనివ్వాలి, మరీ ఎక్కువసేపు ఎగనీయొద్దులేని, లైట్గా జస్ట్ ఇలా ఎగితే చాలు మనకు ఆనియన్స్. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు పచ్చళ్ళకి. ఇట్లా ఈ విధంగా ఆనియన్స్ వేగితే చాలు. ఇదే పచ్చడి ఇంకా రోళ్ళు ఉంటే కనుక రోట్లో వేసుకొని దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నాకు రోలు లేదు, ఇంకా పల్లెటూరులో అయితే రోలు ప్రతి ఒక్కరు రోళ్ళు ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు నా దగ్గర రోలు లేదు, అందుకని చిన్న మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. రోళ్ళు ఉండేవాళ్ళు కంపల్సరీ రోట్లో పచ్చడి ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా రోలు లేని వాళ్ళు ఇలా నా మాదిరి మిక్సీ జార్లో వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మినుములు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఎన్ని వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టుకొని ఇప్పుడు ఆ చింతపండు వేసుకొని కొద్దిగా చింతపండు వాటర్ నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా గట్టిగా ఉంది కదా. మళ్ళీ కొద్దిగా చింతపండు నీళ్ళు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లిపాయలు కూడా పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అనేటివి కూడా వేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, లైట్గా గ్రైండ్ చేయండి, జస్ట్ అలా చేయండి అంతే. ఇప్పుడు కొద్దిగా చింతపండు నీళ్ళు వేసుకుందాము. ఇలాగా మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా ఇట్లా జస్ట్ ఇలా చేసుకోవాలా. ఇదో ఇలా ఉంటుంది మినుముల పచ్చడి. ఇంకా పచ్చడి అనేది ఇట్లా గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ అట్లా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. మనకు ఫైనల్గా అయితే ఈ మినుముల పచ్చడి ఇలా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పచ్చడి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పులకైతే తీసేసుకుందాము. ఈ పచ్చడి అన్నంలేకి దోశల్లేకైనా చాలా బాగుంటుంది.
మీరు ట్రై చేయాలి పచ్చడి. వేడి వేడి అన్నము పచ్చడి ఇంకాస్త నెయ్యి వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుందండి. గిన్నెలో ఉండే మొత్తం అన్నం ఖాళీ చేస్తారు. అట్లా పచ్చడితోనే ఎక్కువ తింటారు. కూర పక్కన పెట్టి ఇలాంటి పచ్చళ్ళే ఎక్కువగా తింటారు మీరు ట్రై చేస్తే. ఓకేనా? ట్రై చేయండి. ఎలా ఉండేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. ఈ పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ పచ్చడి చేసుకొని తినండి, భలే రుచిగా ఉంటుంది. గిన్నెలో ఉండే మొత్తం అన్నం అంతా ఖాళీ చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ పల్లెటూరు స్టైల్లో చేసే మినుముల పచ్చడి చాలా చాలా బాగుంటుంది. అదే పచ్చడి ఎప్పుడు ఇలాగనే చేసుకుంటారు చేసుకోవాలనుకుంటే ఈ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్?